Mega power star Ram Charan ప్రధాన పాత్రలో డైరెక్టర్ Shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న political action entertainer Game Changer. ఈ చిత్రంలో Ram Charan సరసన Kiara Advani హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో విడుదల చేస్తున్నట్లు ఇటీవలే చిత్ర నిర్మాత దిల్ రాజు తెలిపారు. షూటింగ్ పూర్తయిన వెంటనే విడుదల తేదీని ప్రకటిస్తామని దిల్ రాజు తెలిపారు. Game Changer విడుదల తేదీని త్వరలో వెల్లడించనున్నారు మేకర్స్. ఈ మూవీ రిలీజ్ డేట్పై త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఈ అప్డేట్ కోసం ఎదురుచూస్తున్న చరణ్ ఫ్యాన్స్ ఊరట లభించినట్టే. ఈ సినిమా చాలా కాలం క్రితమే మొదలై చాలా కాలం క్రితమే పూర్తి కావాల్సి ఉంది. లాక్డౌన్ కారణంగా Shankar కమల్ హాసన్ల ఇండియన్ టూ షూటింగ్ ఆగిపోయింది. ఈలోకే చరణ్ Game Changer అని Shankar ప్రకటించారు. కాబట్టి ఇండియన్ టూ మరియు గేమ్ చేంజర్ని ఏకకాలంలో డైరెక్ట్ చేయడానికి దీనితో చరణ్ సినిమా చాలా ఆలస్యం అయింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.